Hello friends, welcome to Fit to Speak. ఈరోజు వీడియోలో మనము వెళ్ళడం అంటే హిందీలో जाना. जाना అనే ఈ క్రియాపదాన్ని మన డైలీ లైఫ్లో మనం ఎలా యూస్ చేస్తామో కొన్ని వొకాబులరీ అలాగే కొన్ని sentences ద్వారా ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. వెళ్ళడం అంటే హిందీలో जाना. ఈ క్రియాపదానికి సంబంధించి ముందు కొన్ని వొకాబులరీని నేర్చుకుందాం. ఈ వొకాబులరీ అనేది మనకి తెలిస్తే ఎవరైనా సరే హిందీలో sentences ఫామ్ చేసి ఈజీగా మాట్లాడగలుగుతారు. Before that, please like, share and subscribe to my channel and press the bell icon. Let's begin. వెళ్తుంది జాతి హై జాయేగి. వెళ్తుంది జాతి హై జాయేగి. వెళ్తుంది అంటే హిందీలో జాతి హై అలాగే జాయిగి అని వస్తుంది. ఫ్యూచర్ టెన్స్లో మాట్లాడేటప్పుడు జాయిగి అని వస్తుంది. అదే ప్రెజెంట్లో మాట్లాడేటప్పుడు జాతి హై అని అంటాము. నెక్స్ట్ వెళ్తాడు జాతా హై జాయిగా. ఇది కూడా సేమ్ వెళ్తుంది ఇలాగే జాతా హై జాయిగా. వెళ్తాడు అంటే హిందీలో జాతా హై అలాగే జాయిగా అని యూస్ చేస్తాం. వెళ్ళింది గయి. వెళ్ళింది అంటే గయి. వెళ్ళాడు గయా. వెళ్ళాడు గయా. వెళ్తాను జావుంగా జావుంగి. వెళ్తాను జావుంగా జావుంగి. ఫీమేల్ పర్సన్ అయితే జావుంగి, అదే మేల్ పర్సన్ అయితే జావుంగా. వెళ్ళాను గయా గయి. వెళ్ళాను అంటే మేల్ పర్సన్ అయితే గయా, ఫీమేల్ పర్సన్ అయితే గయి. వెళ్ళారు గయేథే. వెళ్ళారు గయేథే. వెళ్తారు జాయేంగే. వెళ్తారు జాయేంగే. వెళ్తావా జాओगे జాओगी. మేల్ పర్సన్ అయితే జాओगे, ఫీమేల్ పర్సన్ అయితే జాओगी. వెళ్తావా జాओगे జాओगी. వెళ్తున్నాను జా రహా హూ జా రహీ హూ. వెళ్తున్నాను అంటే మై వస్తుంది కాబట్టి ఇక్కడ జా రహీ who, my జా రహా హూ. వెళ్తున్నాను మేల్ పర్సన్ అయితే జా రహా who, female person అయితే జా రహీ హూ. వెళ్ళు జావో. వెళ్ళు జావో. వెళ్ళండి జాయియే. వెళ్ళండి జాయియే. వెళ్ళాలి जाना హై లేకపోతే जाना చాహియే.
వెళ్ళాలి అంటే जाना హై అన్న యూస్ చేయొచ్చు, అలాగే जाना చాహియే అన్న యూస్ చేయొచ్చు. వెళ్ళాలి जाना హై యా जाना చాహియే. వెళ్ళకూడదు నహీ जाना హై యా నహీ जाना చాహియే. వెళ్ళకూడదు నహీ जाना హై యా నహీ जाना చాహియే. వెళ్ళగలను జాసక్తా జాసక్తి. వెళ్ళగలను అంటే మేల్ పర్సన్ అయితే జాసక్తా, అదే ఫీమేల్ పర్సన్ అయితే జాసక్తి. వెళ్ళగలను జాసక్తా జాసక్తి. వెళ్ళలేను నహీ జాసక్తా నహీ జాసక్తి. వెళ్ళలేను మేల్ పర్సన్ అయితే నహీ జాసక్తా, ఫీమేల్ పర్సన్ అయితే నహీ జాసక్తి. వెళ్ళిపోయాడు చలాగయా. వెళ్ళిపోయాడు చలాగయా. వెళ్ళిపోయింది చలీగయి. వెళ్ళిపోయింది చలీగయి. రాధా స్కూల్కి వెళ్తుంది. రాధా స్కూల్ జాతీ హై. రాధా స్కూల్కి వెళ్తుంది. రాధా స్కూల్ జాతీ హై. వెళ్తుంది అంటే చెప్పండి ఫ్రెండ్స్, మనం వొకాబులరీలో నేర్చుకున్నాం కదా, జాతీ హై. వెళ్తుంది అంటే జాతీ హై. రాధా స్కూల్కి వెళ్తుంది. రాధా స్కూల్ జాతీ హై. రమేష్ రేపు చెన్నైకి వెళ్తాడు. రమేష్ కల్ చెన్నై జాయేగా. రమేష్ రేపు చెన్నైకి వెళ్తాడు. రమేష్ కల్ చెన్నై జాయేగా. రమేష్ రేపు, రమేష్ కల్ చెన్నైకి, చెన్నై వెళ్తాడు. వెళ్తాడు అంటే ఇక్కడ జాయేగా. వెళ్తాడు అంటే జాయేగా. రమేష్ రేపు చెన్నైకి వెళ్తాడు. రమేష్ కల్ చెన్నై జాయేగా. రమేష్ రోజు జిమ్కి వెళ్తాడు. రమేష్ రోజ్ జిమ్ జాతా హై. రమేష్ రోజు జిమ్కి వెళ్తాడు. రమేష్ రోజ్ జిమ్ జాతా హై. ఇందాక రేపు చెన్నైకి వెళ్తాడు అంటే అప్పుడు ఫ్యూచర్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి అక్కడ జాయగా అని వచ్చింది. ఇక్కడ ప్రజెంట్లో చెప్తున్నాం కాబట్టి జాతా హై అని వస్తుంది అన్నమాట. రమేష్ రోజ్ జిమ్ జాతా హై. రమేష్ రోజు జిమ్కి వెళ్తాడు. రమేష్ రోజ్ జిమ్ జాతా హై. దీప బయటికి వెళ్ళింది. దీప బాహర్ గయి. వెళ్ళింది అంటే గయి. దీప బయటికి వెళ్ళింది. దీప బాహర్ గయి. అన్నయ్య మార్కెట్కి వెళ్ళాడు. అన్నయ్య మార్కెట్కి వెళ్ళాడు. భాయి బాజార్ వెళ్ళాడు అంటే గయా. అన్నయ్య మార్కెట్కి వెళ్ళాడు. భాయి బాజార్ గయా. నేను రేపు అమ్మమ్మ ఇంటికి వెళ్తాను. నేను రేపు అమ్మమ్మ ఇంటికి వెళ్తాను. మై కల్ నానీ కే ఘర్ జాਉਂగి యా జాਉਂగా. వెళ్తాను అంటే జాਉਂగి యా జాਉਂగా. నేను రేపు అమ్మమ్మ ఇంటికి వెళ్తాను. మై కల్ నానీ కే ఘర్, ఫీమేల్ పర్సన్ అయితే జాਉਂగి, అదే మేల్ పర్సన్ అయితే జాਉਂగా. నేను రేపు మై కల్ అమ్మమ్మ ఇంటికి, నానీకే ఘర్, అమ్మమ్మ అంటే నాని, అమ్మమ్మ ఇంటికి నానీకే ఘర్ వెళ్తాను. జాਉਂగి ఫీమేల్ పర్సన్ అయితే జాਉਂగి, అదే మేల్ పర్సన్ అయితే జాਉਂగా. నేను రేపు అమ్మమ్మ ఇంటికి వెళ్తాను. మైకల్ నానీకే ఘర్ జాਉਂగి యా మైకల్ నానీకే ఘర్ జాਉਂగా. మీరు ఎక్కడికి వెళ్ళారు? ఆప్ కహా గయే థే. మీరు ఎక్కడికి వెళ్ళారు? ఆప్ కహా గయే థే. మీరు ఆప్ ఎక్కడికి, కహా వెళ్ళారు, గయే థే. మీరు ఎక్కడికి వెళ్ళారు? ఆప్ కహా గయే థే. మీరు సెలవుల్లో ఎక్కడికి వెళ్తారు? ఆప్ ఛుట్టియో మే కహా జాయింగే. వెళ్తారు అంటే జాయింగే. మీరు సెలవుల్లో ఎక్కడికి వెళ్తారు? ఆప్ ఛుట్టియో మే కహా జాయింగే. మీరు ఆప్ సెలవుల్లో, ఛుట్టియో మే ఎక్కడికి, కహా వెళ్తారు, జాయింగే. మీరు సెలవుల్లో ఎక్కడికి వెళ్తారు? ఆప్ ఛుట్టియో మే కహా జాయింగే. నువ్వు ఆఫీస్కి వెళ్తావా? క్యా తుమ్ ఆఫీస్ జాओगे యా జాओगी? నువ్వు ఆఫీస్కి వెళ్తావా? క్యా తుమ్ ఆఫీస్ జాओगे యా క్యా తుమ్ ఆఫీస్ జాओगी? వెళ్తావా అంటే జాओगे యా జాओगी. నువ్వు ఆఫీస్కి వెళ్తావా? క్యా తుమ్ ఆఫీస్ జాओगे యా క్యా తుమ్ ఆఫీస్ జాओगी? నువ్వు త్వరగా ఎందుకు వెళ్తున్నావు? తుమ్ జల్దీ క్యూ జా రహే హో. నువ్వు త్వరగా ఎందుకు వెళ్తున్నావు? తుమ్ జల్దీ క్యూ జా రహే హో. నువ్వు తుమ్ త్వరగా అంటే జల్దీ, ఎందుకు క్యూ వెళ్తున్నావు, జా రహే హో. తుమ్ వచ్చింది కాబట్టి ఇక్కడ లాస్ట్లో హో అని వస్తుంది. నువ్వు త్వరగా ఎందుకు వెళ్తున్నావు? తుమ్ జల్దీ క్యూ జా రహే హో. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు. తుమ్ యహా సే వెళ్ళు అంటే జావో, తుమ్ యహా సే జాओ. నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు. తుమ్ యహా సే జాओ. నువ్వు తుమ్ ఇక్కడ నుంచి, యహా సే జాओ వెళ్ళు, జాओ నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు. తుమ్ యహా సే జాओ. మీరు త్వరగా వెళ్ళండి. మీరు త్వరగా వెళ్ళండి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. మీరు అంటే ఆప్, త్వరగా జల్దీ, వెళ్ళండి అంటే జాయియే. మీరు త్వరగా వెళ్ళండి. ఆప్ జల్దీ జాయియే. మీరు త్వరగా వెళ్ళండి. ఆప్ జల్దీ జాయియే. నేను వెంటనే చెన్నైకి వెళ్ళాలి. నేను వెంటనే చెన్నైకి వెళ్ళాలి. ముఝే తురంత్ చెన్నై జానా హై. వెళ్ళాలి అంటే జానా హై యా జానా చాహియే. నేను వెంటనే చెన్నైకి వెళ్ళాలి. ముఝే తురంత్ చెన్నై జానా హై. నేను అమెరికా ఒంటరిగా వెళ్ళగలను. My America అకేలా జా సక్తా హూ. ఇది మేల్ పర్సన్ అయితే, అదే ఫీమేల్ పర్సన్ అయితే my America అకేలి జా సక్తీ who. Male పర్సన్కి అయితే ఇక్కడ అకేలా జా సక్తా హూ అని వస్తుంది. ఫీమేల్ పర్సన్కి అయితే అకేలి జా సక్తీ హూ. నేను అమెరికా ఒంటరిగా వెళ్ళగలను. My America అకేలా జా సక్తా who yeah my America అకేలి జా సక్తీ హూ. వెళ్ళగలను అంటే జా సక్తా who yeah జా సక్తీ హూ. రూప నాకు చెప్పకుండా వెళ్ళిపోయింది. రూప నాకు చెప్పకుండా వెళ్ళిపోయింది. రూపా ముఝే బినా బతాయే చలీ గయి. రూప నాకు చెప్పకుండా వెళ్ళిపోయింది. రూప నాకు అంటే ముఝే చెప్పకుండా, బినా బతాయే వెళ్ళిపోయింది, చలీ గయి. రూప నాకు చెప్పకుండా వెళ్ళిపోయింది. రూపా ముఝే బినా బతాయే, చెప్పకుండా అంటే బినా బతాయే వెళ్ళిపోయింది, చలీ గయి. రూపా నాకు చెప్పకుండా వెళ్ళిపోయింది. రూపా ముఝే బినా బతాయే చలీ గయి. నేను అమెరికా వెళ్ళలేను. నేను అమెరికా వెళ్ళలేను. దీన్ని హిందీలో ఏమంటారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. నేను ప్రతి కమెంట్కి రిప్లై ఇస్తాను. ఎవరైతే వొకాబులరీ బాగా నేర్చుకుంటారో ఈ వెళ్ళలేను అనే పదానికి ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. ఓకేనా friends? Please like, share and subscribe to my channel and press the bell icon. Thank you friends.